4 నుండి 31/3/2025 వరకు అద్దెకు తీసుకొనుటకు నెలకు రూపాయి 33,000 చొప్పున 12 నెలలకు అనగా
సబ్జెక్ట్ ఓన్లీ హెడ్లైన్స్ చదివితే అయిపోతుంది, మొత్తం చదవకుండా హెడ్లైన్స్.
గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, ఈరోజు సాధారణ సమావేశం నిర్వహించుకోవడం, మరి గత సమావేశాల్లో మనం చర్చకున్న సమస్యలు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మహబూబ్నగర్ జనరల్ బాడీ మీటింగ్కు విచ్చేసిన, అధ్యక్షత వహించిన గౌరవ చైర్పర్సన్, చైర్మన్ గారికి, మరి అలాగే వైస్ చైర్మన్ మరియు ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవ కౌన్సిలర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం గత మీటింగ్ ఫిబ్రవరి తర్వాత మన కంటిన్యూస్గా ఎమ్మెల్సీ మరియు ఎంపీ ఎలక్షన్స్, ఎంసీసీ అమల్లోకి రావడం వల్ల 3 నెలల తర్వాత నేడు ఈ కౌన్సిల్ మీటింగ్ను జరిపించడం జరుగుతుంది. ఈ కౌన్సిల్ మీటింగ్ ఉపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాను.
రిపోర్ట్ చదువుతా. అందులో వారు రామరెడ్డిగూడెం పంపింగ్ స్టేషన్లో డబ్ల్యూటీపీ రెగ్యులర్ మెయింటైన్ చేయుటకై శ్రేణీకరణం మరియు
मैं पूछना चाह रहा हूँ साहब, और एक साहब, इसको बढ़ाने की कोई जरूरत नहीं है, इसको बाजू रखिए साहब। इसके ऊपर वो डिस्कस होने का साहब से मेरी ख्वाहिश है कि 15 लाख रुपए, 16 लाख रुपए बढ़ा रहे क्या 33 रुपए में।
पिछले हमारे काउंसिल में वो रोड साइड शेल्टर्स जितने भी दिए, गलत बात करना या कुछ ऐसी कौम की बात नहीं कर रहा हूँ, मगर उसमें श्रीनिवास गौड़ साहब के दौरे हुकूमत हमारे हिंदू भाइयों को दिया गया, 1% कोई मुसलमान भाई को दिए, उसमें से आज तक भी कोई फ्रूट की बंडी उन लोगों को आज तक शेड नहीं बनाया गया। श्रीनिवास गौड़ साहब के पास भी हम लोग रिप्रेजेंटेटिव गए थे, हम लोग इस बार लिहाजा मैं कमिश्नर साहब और चेयरमैन साहब से गुजारिश कर रहा हूँ, फ्रूट कारोबार करने जितने भी है उनके लिए परमानेंट एक आप रोड साइड शेड।
దానికి గాను వాళ్ళు కొంచెం రుసుము చెల్లించేవారు మున్సిపాలిటీ. ఇప్పుడు ఆ ప్రాసెస్ తీసేసిండ్రు. ఎట్లా అంటే అట్లా అవి కనీసం ఆరోగ్యంగా ఉన్నాయా లేవా మేకలు గొర్రెలు అని కూడా చూడకుండా వాటిని విక్రయిస్తున్నారు. దాని ద్వారా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇప్పుడు ఒకసారి దాన్ని మళ్ళీ మనం దాన్ని వెలుగులోకి తీసుకొస్తే, ఆ స్టాంపింగ్ ప్రాసెస్ ఏదో ఉంది దాన్ని మనం వెలుగులోకి తీసుకొస్తే చాలా బాగుంటుందని నా కోరిక. ఇంకొకటి, ఇప్పుడు శానిటేషన్ సిబ్బంది ఈ శానిటేషన్ సెక్షన్లో టెండర్లు పిలవడానికి కొటేషన్ల ద్వారా ఏమైనా వస్తువులు సేకరించడానికి కానీ ట్రాక్టర్లను ఎక్స్టెన్షన్ చేయడానికి కానీ ఏమైనా రూల్ పొజిషన్ ఉందా? దాని గురించి అయితే నాకు తెలియదు. ఒకవేళ ఏమైనా ఉంటే మీరు నా జీవో కానీ ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి దయచేసి. ఇంకోటి ఏమంటే, ఇప్పుడు మనకు కొటేషన్ల ద్వారా ఏ టెండర్ని పిలవాలన్నా ఏమైనా ఎక్స్టెన్షన్ చేయాలన్నా టెండర్ ప్రాసెస్ ఉంటుంది. అది ఓన్లీ ఎంఈ గారు మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు మాత్రమే నిర్వహిస్తారు.
ఉన్న 24వ సర్వే నెంబర్లో ఇల్లీగల్గా లేఅవుట్ చేయడం జరిగింది. ఆ లేఅవుట్లో మేము గతంలో డీసెంట్ ఇస్తే, అబ్జెక్షన్ తెలియజేస్తే దానికి సంబంధించి అధికారులు ఎంక్వైరీ చేయించి గతంలో ఉన్నటువంటి కలెక్టర్ రొనాల్డ్ గారు దాన్ని ఆపేసి దాన్ని సీజ్ చేయడం జరిగింది ల్యాండ్ను. దాని తర్వాత ఏ రకంగా దానికి అనుమతి ఇచ్చిండ్రు? దాదాపు ఎకరన్నర భూమి అది గవర్నమెంట్ ప్రభుత్వ భూమి ఉంది దానిలో. దాని మీద టోటల్గా ఈ కౌన్సిల్ ఎంక్వైరీ చేయాలి. కావాలంటే ఒక సబ్ కమిటీ వేయండి. ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తుంటే మన కౌన్సిల్ చూసుకుంటూ కూర్చుంటుందా అని అడుగుతున్నాను ఈరోజు. దయచేసి కౌన్సిల్ సీరియస్గా తీసుకోండి, ప్రభుత్వ భూమిని కాపాడండి. 20 సర్వే నెంబర్ను అవసరం అనుకుంటే ఫినిషింగ్ చేపియండి. దయచేసి ఈ కౌన్సిల్ అన్నా కనీసం, ఎందుకంటే మనం వచ్చిన తర్వాత కనీసం ప్రజలకు ఏం చేస్తున్నామో ఒకటి ఆలోచన చేసుకోవాలి. ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక.
వస్తుంది. దాని తర్వాత చిన్నపిల్లలు స్కూల్ ముందరికి వెళ్ళిపోతుంటారు, ఆ పిల్లలు ఏమడి పడతాయి, దాదాపు ఇద్దరు ముగ్గురు గడిచినాయి. తర్వాత ఎవరో ఎందుకో ఎక్కడో ఇప్పుడు మనం ఇక్కడ కౌన్సిలర్లో మాట్లాడుకుంటున్నాం. నా పక్కనే మన నరసింహాన్ ఉన్నాడు, పొద్దున్నే కుక్క కరిచింది, హాస్పిటల్ పోయి ఇంజక్షన్ తీసుకుని అంటే లాస్ట్కి మన కౌన్సిలర్లను కూడా ఇష్టపెడతలేదు అది. ఇప్పుడు సరే పబ్లిక్ అంటేనే కౌన్సిలర్లు కూడా కరిచింది, అది కూడా చూసుకోండి కొద్దిగా, ఇప్పుడైనా కొంచెం దృష్టి పెట్టండి దాని మీద. తర్వాత ఇందాక మన మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినట్టు పార్టీకి అతీతంగా ప్రతి కౌన్సిలర్కు ప్రతి వార్డుని డెవలప్ చేస్తామని చెప్పి మీరు చెప్పిండ్రు. అది చెప్పడం బాగానే ఉందండి. కానీ ఇందాక అత్యవసర పరిస్థితి దృష్ట్యా ఎజెండా పెట్టిండ్రు. 71 కోట్ల వర్కుకు 18వ వార్డులో ఒక్క రూపాయి వర్క్ పెట్టలేదండి. దాని తర్వాత 3 కోట్ల 30 లక్షల వర్కుల 7 వార్డులకు కలిపి 3 కోట్ల 30 లక్షల వర్క్ పెట్టింది. నాకు ఓన్లీ గీతా హోటల్ రోడ్ ఒకటి వీడీసీసీ రోడ్ పెట్టింది, దాని బడ్జెట్.
चेयरमैन म्यूनसिपल वाइस चेयरमैन और सभी स्टाफ, मेरे साथी काउंसलर्स, मेरे बुज़ुर्ग और बड़े भाई, छोटे बहन, बड़े बहन, सबको मेरी तरफ से सलाम, आदाब। 4.5 साल से हम लोग इस काउंसिल में काउंसलर की हैसियत से तशरीफ़ ला रहे हैं। हम 4.5 साल पहले एक पहला एजेंडा हमारा शुरू हुआ था, उर्दू एजेंडा दीजिए। हम जब चेयरमैन नरसिम्हलू साहब थे, वाइस चेयरमैन गणेश साहब थे, तो हमारी रिक्वेस्ट थी उर्दू एजेंडा देने की। उसके बाद सादतुल्लाह हुसैनी साहब ने भी इस मुद्दे को उठाया था, उर्दू एजेंडा। बाद में शायद मुश्ताक रशीद साहब ने भी उठाया था। हमें तकलीफ़ है, 50 साल से चल रहा है जब काउंसिल ये करीब करीब या ज़्यादा भी हो चुका है, उर्दू एजेंडा हम लोगों को आज तक नहीं दिया गया। 20 घंटे पहले कल एजेंडा मिला मुझे, ये तेलुगु में मिला। मैं उर्दू मीडियम स्कूल से पढ़ा हुआ हूँ। ऐसे हम लोग 13 मुस्लिम काउंसलर है। ये मेजॉरिटी में आप जब दे सक रहे हैं, इतने करोड़ों खर्चा कर रहे हैं, लाखों खर्चा कर रहे हैं, तो एक उर्दू एजेंडा क्यों नहीं दे सकते हम लोगों को? इसका क्या खर्चा है? अफसोस की बात।
हमारे चेयरमैन साहब और वाइस चेयरमैन साहब, कमिश्नर साहब, इंजीनियर्स और सैनिटरी इंस्पेक्टर और मेरे साथ के काउंसलर्स, सबको मेरे तरफ से बहुत बहुत सलाम। साहब, आज रामाबोली में लास्ट टाइम भी मैं आपको बोला था कि एक वॉलीबॉल ग्राउंड के लिए कि आपका लास्ट टाइम भी अगर कौन सा प्लेस बताओ बोले, शीर्ष या तो शिल्पाराम के अंदर बनाइए या नहीं तो अगर और एक ग्राउंड भी बताया था हमारे मैडम लास्ट टाइम आके वहाँ पे फेंसिंग भी लास्ट टाइम करके गए। वो ग्राउंड होना जरूरी है साहब वॉलीबॉल ग्राउंड मेरे लिए रामाबोली में। दूसरी चीज और वो काम अब तक वो काम नाले का काम भी अगर वो इमीडिएटली शुरू करा तो बहुत बेहतर रहता साहब। अब तक आधा काम हो गया है और आधा काम शुरू करा दिए तो बेहतर रहता साहब। आपका बहुत बहुत और जो 100 मेंबर्स को लिए आपका बहुत बहुत शुक्रिया।
సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి, ఎంప్లాయీస్ గారికి, తోటి కౌన్సిలర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొత్తగంజి ఫ్లైఓవర్ పైన వర్ష మొన్న ఈ గాలిలకు అంతకుముందు గాలిలకు మొత్తం పోల్స్ మొత్తం పడిపోయినాయి. ఒక్కటే లైట్ ఉందన్న, చాలా ఇబ్బందికరంగా. ఎందుకంటే కొత్తగంజి ఏరియా, చీటిగుంట ఏరియాకు అక్కడ నుంచి గేట్ పడ్డప్పుడు చాలా వెహికల్స్ పోతాయి. రాత్రిపూట ఎంత ఇబ్బంది అంటే యాక్సిడెంట్ అయ్యి ప్రాణ నష్టం కూడా జరిగింది. కాబట్టి ఎమర్జెన్సీగా మీరు మొన్న కూడా మీకు ఫోన్లో కూడా చెప్పినాం, మీరు కూడా స్పాట్ స్పందించారు, చేపిస్తున్నారు. కాబట్టి మరొకసారి మీకు చెప్తాం, ఎందుకంటే రాబోయే రోజుల్లో బోనాల పండుగ ఉంది, వినాయక చవితి ఉంది, చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకటే ఒక లైట్ ఉంది, 6 నుంచి 6 వరకు చాలా మబ్బుగా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా పోషమ్మగూడ నుంచి కింది రోడ్డు అయితే అది మరీ గుంతలు గుంతలు ఉంది. ఇప్పుడు దాన్ని కనీసం మీరు ప్యాచ్ వర్క్ అనేది అయిపోయినా చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే మీరు కూడా ఒకసారి తిరుగుతుంటారు, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా హన్వాడ అక్కడ పోతుంటారు, మీరు కూడా ఒకసారి దయచేసి చూడండి. అది గతంలో కూడా మనం పెట్టిన బెంగళూరు సార్ గారు కూడా అది పని కాలేదు. కావున ఖచ్చితంగా దాన్ని కనీసం ప్యాచ్ వర్క్ అయినా అయిపోయాలి. మీరు చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా కుక్కలు కూడా చెప్పినట్లు కుక్కలు అసలు పట్టుకుపోతారో తెలియట్లేదన్నా. గతసారి ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టుకుపోయినామంటారు, మళ్ళీ వాళ్ళు అట్లే ఉంటారు. ఎందుకంటే అమౌంట్ చాలా ఖర్చు పెడుతున్నారు, దాన్ని కూడా మనం ఎందుకంటే జవాన్లు కూడా అన్నారు.
आज 4 महीने के बाद पर इजलास हो रहा। मैं चेयरमैन साहब से ख्वाहिश करता हूँ कि अपने पास अब 8 महीने बचे हुए हैं, सिर्फ जनवरी एंडिंग में पीरियड ख़त्म हो रहा, फरवरी से स्पेशल पीरियड हो सकता, मार्च और अप्रैल में इलेक्शन आने के अंदेशा है। मेरी आपसे ख्वाहिश है कि जो जो भी मसाइल पेंडिंग है, जो जो भी डेवलपमेंट है, वर्क पेंडिंग है, उसके ऊपर फौरी अमल करते हुए और हर महीना एक मीटिंग रखा जाए तो उसके ऊपर मसाइल हल हो सकते हैं। 8 महीने हैं, 8 महीने में 8 मीटिंग कम से कम करें तो बेहतर रहता। 8 हो सके तो 10, 12, 15 भी इमरजेंसी मीटिंग भी लगा के जल्द से जल्द जो भी पेंडिंग वर्क है उसको कंप्लीट करें तो बेहतर रहता साहब। अब मैं एजेंडे के ऊपर थोड़ा रोशनी डालूंगा साहब।
మరి మూడోది ఈ బోనాల పండుగ కూడా వస్తుంది సార్. ఆ బోనాల పండుగ కూడా మరి ఈ వర్షాకాలం ఉంది. మరి ఇప్పుడు ఆ గోడ గ్రావెల్ కానీ ఏమైనా వేస్తే బాగుంటుంది. మళ్ళీ ఎలక్ట్రిసిటీ సదుపాయాలు కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి తక్షణమే బోనాల పండుగ గురించి కూడా మీరు చర్చించి మరి నిధులు కూడా మంజూరు చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సమావేశంలో మరి గతంలో మనకు బడ్జెట్ జనరల్ ఫండ్ మనకు నిర్ణయించడం జరిగింది. నిధులు కూడా శాంక్షన్ అయిన తర్వాత కూడా గత 2-3 సంవత్సరాల నుంచి కూడా జనరల్ ఫండ్ వర్కుల కాంట్రాక్టర్ పని చేయట్లేదు. ఎప్పుడు చెప్పినా కూడా ప్రతిసారి ఇప్పుడు బోనాల పండుగ ఉంది దాదాపు.
విషయం మనం కూడా అందరం కూడా ఒకసారి మానవీయ కోణంలో ఆలోచిస్తే స్లమ్ ఏరియాలలో కానీ, వీరన్నపేట కానీ, పాతోట కానీ, పాతూరు కానీ, కొన్ని స్లమ్ టీడీగుట్ట కానీ అలాంటి ఏరియాల్లో స్లమ్స్ ఏరియాల్లో వాళ్ళు ఏదైతే లిమిటెడ్ అక్కడ మోతీనగర్ కానీ సింహగిరి కానీ అలాంటి ఏరియాలలో వాళ్ళు స్లమ్స్ వాళ్ళు నిజంగా కూడా వాళ్ళు బోర్లు వేసుకోలేరు. అంటే కొంత ఎంప్లాయీస్ ఉన్న ఏరియాస్లలో వాళ్ళకు వేసుకోవడానికి వాళ్ళకు వసతులు ఉంటాయి, డబ్బులు ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళు వేసుకోగలుగుతారు. అక్కడ మనం ఎక్కువ దృష్టి పెట్టకుండా స్లమ్ ఏరియాల్లో పేద ప్రజలకు నిజంగా కూడా వాళ్ళకు వాటర్ వసతి సమస్య తీర్చాలంటే మనం బోరేయాలి కాబట్టి కొన్ని దగ్గర ఎక్కువ వేసిండొచ్చు తప్ప దాన్ని ఎక్కడ కూడా దుర్వినియోగం అంటే మేము వచ్చిన తర్వాత గతం గురించి మాకు నిజంగా కూడా తెలియదు. మీరు 500 వేసినట్టు ఎక్కడెక్కడ వేసిన అనేది మేము తెలుసుకుంటాం గతంలో ఏడు వేసినో. ప్రస్తుతం ఇప్పుడైతే ఇప్పుడు వేసిన బోర్ల విషయం గురించి ప్రతి విషయం కూడా మీకు క్లారిటీగా కూడా మీకు అందరికీ కూడా మనం అందరం సభ్యుల ముందు ఇస్తామని తెలియజేస్తున్నాం.
మాకు కూడా కొంచెం ఎక్స్టెన్షన్ చేయండి, మాకు కూడా ఒక 2-3.
మాట చెప్తా నేను.
మున్సిపల్ చైర్ను చైర్మన్ అడుగుతాడు. అడిగినప్పుడు వీళ్ళు మధ్యలో మీకు కావాలి.
ఈ ఫస్ట్ కౌన్సిల్
అంటాడు మాకు కాబట్టి అది సంబంధం కాదు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్, ఇంతకుముందు కాంగ్రెస్ కౌన్సిలర్లు ఉన్నారు, ఎంఐఎం కౌన్సిలర్లు ఉన్నారు సార్.
చైర్మన్ అడుగుతాడు ఆయన, లేకుంటే కమిషనర్ గారిని అడుగుతాడు. అంతేగాని ఇది బాహాబాహి కాదు కదా. ఇది
ఒక మాట చెప్తాను,
అడగాలి కదా ఆయన, ఫస్ట్ చైర్మన్ గారు లేదు పోయి
ఇంతకుముందు ఎంఐఎం కాంగ్రెస్ కౌన్సిలర్లు ఉన్నారు. ఆ కౌన్సిలర్ల ఆ ఏరియాలో కౌన్సిలర్కు తెలియకుండా, ఆ
నువ్వు పోయిన కథ చెప్తావు,
గతం గురించి అడిగింది కదా, అది
ఏరియాలో కౌన్సిలర్కు తెలియకుండా టీఆర్ఎస్ వాళ్ళు బోర్లు వేసిండ్రు.
పోయిన కథ ఎప్పుడో చెప్తావు.
కానీ ఇప్పుడు టీఆర్ఎస్ కౌన్సిలర్లకు మా కమిషనర్ సాబ్ బోర్ ఇచ్చిండు. ఇంత పెద్ద మంచి ఉన్నారు.
మాట్లాడాలి, వాళ్ళ సమస్యలను చెప్తేనే మనకు సమస్యల గురించి అవగాహన ఉంటుంది. అందుకు వాళ్ళు అందరూ ఈరోజు మేమందరం చర్చించుకున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ కౌన్సిల్లో కూడా ఇలాగే సమస్యలు తెలుసుకొని సమస్యల గురించి అందరం కూడా మాట్లాడి మన పట్టణాన్ని అభివృద్ధి చేయాలని ఉద్దేశంలో కూడా ఈరోజు కౌన్సిల్ సమావేశం పెట్టడం జరిగింది. టెక్నికల్ డాగ్స్ విషయంలో చాలామంది మహిళలు కూడా కాలనీలలో ఉన్న పట్టణంలో ఉన్న చాలామంది మహిళలు కూడా మాకు ఫోన్లు చేస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది డాగ్స్ విషయంలో. అంటే శానిటేషన్ సంబంధించిన శానిటరీ ఇన్స్పెక్టర్స్ దగ్గర, మా కమిషనర్ దగ్గర కూర్చొని కూడా చాలాసార్లు 2-3 టైమ్స్ సమీక్ష చేయడం జరిగింది. దానికి కొంత టెక్నికల్ ప్రాబ్లం ఉందని చెప్పి ఏం లేదు, అది ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఆ జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో దానిని హింసించడం కానీ దానిని వేరే ఏదైనా చేస్తే వాళ్ళు ఇబ్బంది పెట్టి కేసులు వేస్తే వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి కాబట్టి వాళ్ళు కొంత ముందుకు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ డాగ్స్ పట్టుకుపోవడానికి అవన్నీ చెప్పి కూడా ఇది చేస్తున్నాం. ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే ఆ ఫ్యామిలీ ప్లానింగ్ చేయడం వల్ల ఆ కుక్క ఏమవుతుందంటే అది అంతా అగ్రెసివ్గా తయారవుతుంది. ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే మేల్ ఏదైతే మేల్ డాగ్ ఉందో అగ్రెసివ్గా తయారై అది ఇదవుతుంది. కాబట్టి దాని విషయంలో కుక్కల విషయంలో కూడా నిజంగా మళ్ళీ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి దానికి ఎవరైనా ఇంపార్టెంట్ వెటర్నరీ డాక్టర్స్ కానీ ఇంకెవరైనా సీనియర్స్ ఉంటే కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ అడ్వైస్ తీసుకొని ఖచ్చితంగా డాగ్స్ను అరికట్టడం దాంట్లో కూడా మేము ముందుంటాం. అలాగే ఇంకోటి టౌన్లో ఉన్న ఎవరైతే ఉన్నారో కాలనీలో నిజంగా సీనియర్ సిటిజన్ కానీ పెద్దలు కానీ అందరూ ఎంప్లాయీస్ కానీ అందరికీ ఒకటే ఒకటి గృహిణులు కానీ కాలనీలో ఉన్న ఏదైతే వాళ్ళ ఇళ్ళలో ఉన్న కుక్కలకు వాళ్ళు ట్యాక్స్ వేసుకుంటే వాళ్ళ మళ్ళీ బయటికి స్ట్రీట్ డాగ్ దీనికి తేడా ఉండాలంటే ఆ ట్యాగ్ను చూసి గుర్తుపడతారు. దాన్ని తీసుకుపోవడానికో లేకపోతే దాని ఫ్యామిలీ ప్లానింగ్ తీసుకుపోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు అల్లరి చేసి గొడవకు దిగుతున్నారు. దయచేసి సహకరించాలి అని చెప్పి కూడా దీని విషయంలో మరొకసారి తెలియజేస్తున్నాం. సమావేశానికి కౌన్సిల్ సమావేశానికి విచ్చేసిన గౌరవ కౌన్సిల్ సభ్యులు మరియు గౌరవ ఫ్లోర్ లీడర్లు, అలాగే కమిషనర్ గారు, ఎంఈ గారు, ఏఈలు, అలాగే అందరూ అధికారులందరూ మరియు పాత్రికేయ సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మహబూబ్నగర్ పట్టణం అభివృద్ధే ధ్యేయంగా పనిచేయాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. ఈరోజు సమ్మర్లో వాటర్ సమస్య ఉండకూడదనే ఉద్దేశంతో అప్పుడు వాటర్ సమస్య తీర్చారని బోర్లు వేయడం కానీ, పంపు సెట్లు బిగించడం కానీ, పైపుల లీకేజీ కానీ ఎక్కడ కూడా వాటర్ సమస్య రాకుండా ముందస్తు చర్యగా కమిషనర్ గారు కానీ ఇంజనీర్లు కానీ అందరం కలిసి కూడా మహబూబ్నగర్ పట్టణంలో నీటి సమస్య లేకుండా అందరి సహకారంతో కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఏదైతే మళ్ళీ కూడా ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాకాలంలో గతంలో వచ్చినట్టు వరదలు వస్తే ఇళ్ళకు నీళ్లు రాకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా మనం అందరం అందరి సహకారంతో అందరూ ఈరోజు ఫ్లడ్ అంటే డీషెల్టింగ్ చేయడం కానీ, కాలువలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించడం కానీ, కాలువలు క్లీన్గా ఉంచి ఎక్కడ కూడా రోడ్లపైకి నీళ్ళు వచ్చి ఇండ్లలకు నీళ్ళు వెళ్ళి కూడా ఇబ్బంది కలగకుండా అది ముందస్తు చర్య కూడా దాన్ని ప్లానింగ్ చేసి ఇబ్బంది కలగకుండా కొంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే లైట్స్ కూడా ఏదైతే ఉందో లైట్స్ కానీ ఐమాక్స్ లైట్స్ కానీ ఆ లైట్స్ విషయంలో కూడా దాని విషయంలో కూడా మేము వర్క్ చేయడం జరిగింది. ఒకే ఒకటి ఈరోజు చాలా రోజుల నుంచి కూడా పట్టణం అనేది అందరికీ పార్టీలన్నీ పక్కకు పెడితే పట్టణం అభివృద్ధి చెందాలి కాబట్టి అందరం కౌన్సిలర్లు అందరం కూడా కలిసి మన పట్టణాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు చాలా దగ్గర కూడా సమస్యలు ఉన్నాయి. కొన్ని దగ్గర చాలా వర్క్స్ పెట్టిండ్రు కానీ వేరే దగ్గర వర్క్స్ పెట్టని కాడ ఎక్కడ కూడా పెట్టలేదు. కాబట్టి అవన్నీ దృష్టిలో ఉంచుకొని రోడ్స్ కానీ సీసీ డ్రైన్స్ కానీ అవన్నీ చేయడానికి ప్లాన్ చేసి టీఎఫ్ఐడిసి నుంచి కూడా 37.70 క్రోర్స్ దాదాపుగా 37.27 ఏదైతే ఫండ్స్ ఉందో మా ఎమ్మెల్యే గారి సహకారంతో వారు అక్కడికి వెళ్ళి ఆ ఫండ్ తీసుకురావడం చాలా సంతోషకరం. ఆ ఫండ్తో చాలా ఊరట చెందింది మాకు. అలాగే మళ్ళీ ఎఫ్డిఆర్ ఏదైతే ఎఫ్డిఆర్ ఫండ్స్ నుంచి కూడా కొంత పెట్టడానికి ఎఫ్డిఆర్ ఫండ్స్ నుంచి కూడా అది కూడా ఆ ఫండ్స్ కూడా కొంత పెట్టినాం. అది కూడా 32 క్రోర్స్ అది కూడా తీసుకొచ్చినాం. అలాగే ఇంకా ఏదైనా ఉంటే కూడా వేరే ఫండ్స్ తీసుకురావడానికి కూడా స్పెషల్ గ్రాంట్స్ తీసుకురావడానికి ఎమ్మెల్యే గారి సహకారంతో సీఎం గారికి వెళ్ళి మన సమస్యల గురించి కూడా వాళ్ళు మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి వారి సహకారం ఎంతో ఉంటుంది. కాబట్టి వారు కూడా పట్టణం అభివృద్ధి చెందాలి. మనం అందరం కేవలం మాటలే కాదు పని చేయాలి, పని చేసి పట్టణాన్ని అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా విద్యా విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ వారు కూడా చాలా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు ఉన్నారు. అదేవిధంగా ఎలాంటి ఈరోజు మా కౌన్సిల్ సమావేశంలో మాట్లాడుకున్న అన్ని విషయాల మీద కూడా మేము వాళ్ళు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా చాలా మంచి అంటే మంచి ఫ్రెండ్లీగా ఏంటంటే వాళ్ళకున్న సమస్యలని చెప్పిండ్రు. వాళ్ళు ఈరోజు ఎంతమంది లేచి వాళ్ళు సమస్యలు చెప్తే చాలా సంతోషంగా ఉంది. సమస్య అనేది గతంలో నుంచి కూడా ఉన్నది, అది ఈరోజు కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. కాకపోతే ఆ సమస్య నుంచి సమస్యను విని పరిష్కరించాలనే ఉద్దేశంతో వాళ్ళ సమస్యలను చాలా మంచిగా మేము వాళ్ళని చాలా ఇదిగా స్వీకరిస్తున్నాం. మేము సమస్యలు చెప్పుకోవాలి.